వీటి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్లో మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము. దూడ్ల పైకి అయితే ఉన్నాయి సామాన్లు. బుధవారం రోజు అయితే ఆలూరు సంతలో అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. ధరలు ఏం చెప్తాడో కనుక్కుందాం స్వామి. స్వామి ఏం చెప్తున్నారు స్వామి?
ఒకటి ఇరవై చెప్పు స్వామి.
ఒకటి ఒకటి ఇరవై ఐదా?
ఇరవై ఐదు.
పళ్ళు కడపలు.
కడపలు స్వామి.
పనికి ఎట్లా వస్తుంది స్వామి?
ఇట్లా స్వామి, ఎట్లా అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఎవరి నుంచి వచ్చినారు?
కురువేలు స్వామి.
కురువేల.
అవును స్వామి.
పేరు?
సాయి కుమార్ స్వామి.
సాయి కుమార్. ఏమన్నా రేటు ఫిక్స్ ఉంటుందా? మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం లేదు సార్, మాట్లాడుతున్నాం.
గ్యారెంటీ ఉందా?
గ్యారెంటీ స్వామి, కట్టి చూపిస్తాం.
రైతులే వ్యాపారస్తులు సార్?
వ్యాపారం స్వామి.
వ్యాపారస్తులేనా? లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు సామాన్లు. చూడండి, మన నెంబర్ అయితే తెప్పించుకుంటాము, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. స్వామి నెంబర్ చెప్పు.
Six three zero two six eight eight nine eight nine.
Eight nine eight nine. పేరు?
Sai Kumar.
Sai Kumar. చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామికి అయితే నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. గ్యారెంటీ అయితే ఉన్నాయంట. అన్ని రకాలుగా అయితే బాగానే ఉన్నాయి. నెంబర్ చెప్పినారు కదా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.